హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Guntur రుచులు. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. మీరిచ్చే లైక్స్ వల్లే నా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. కాబట్టి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే కనుక, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలకి తొందరగా హెయిర్ ఫాల్ అయిపోవటం, జుట్టు పలచబడిపోవటం అలాంటివి ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నారు. అది తగ్గడానికి ఒక మంచి రెమెడీ అనేది నేను చూపించబోతున్నాను. ఫస్ట్ కొంచెం వాటర్ తీసుకుని అందులోకి ఫ్లాక్స్ సీడ్స్, అదే అండి అవిసె గింజలు అంటారు కదా, అవి ఒక 2 నుంచి 3 స్పూన్లు యాడ్ చేసుకుని అందులోకి ఒక పావు స్పూన్ దాకా మెంతులు కూడా యాడ్ చేసి ఇవి ఒక చిక్కటి లిక్విడ్ లాగా తయారయ్యేదాకా మరిగించుకోండి. చూసారు కదా, ఇప్పుడు ఇలా జెల్లీలాగా ఫామ్ అవుతుంది కదా. ఇలాంటప్పుడు మీరు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. అప్పుడు ఈ అవిసె గింజల్లో, ఈ మెంతుల్లో ఉన్న వాటి పోషకాలన్నీ కూడా ఈ వాటర్లో దిగి ఇలా చిక్కగా, ఇదిగో చూడండి, ఇలా తీగ సాగేలాగా ఇట్లా చిక్కగా ఫామ్ అయిద్ది. అప్పుడు దీన్ని ఆఫ్ చేసేసుకుని మీరు కావాలంటే దీన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే కనుక, స్టోర్ చేసి బయట పెడితే ఒక 2-3 సార్లు కూడా మీరు వాడుకోవచ్చండి. లేదు అంటే అప్పటికప్పుడు ఇలా తయారు చేసుకునే కానీ మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఇంత నేను తీసుకునే ఈ బౌల్కి అవుతుంది. ఇంత బౌల్లో మీరు రెగ్యులర్గా వాడే హెయిర్ ఆయిల్ ఏదైనా కానీ, ఆల్మండ్ ఆయిల్ కానీ, కోకోనట్ ఆయిల్ కానీ, లేకపోతే ఆముదం కానీ, ఏదైనా కానీ ఆయిల్ కూడా యాడ్ చేసేసుకుని చక్కగా మీరు హెడ్ బాత్కి ముందు ఒక 10 to 15 minutes ముందు హెడ్కి అప్లై చేసుకోండి. అప్లై చేసి బాగా మసాజ్ చేయండి. మసాజ్ చేసిన తరువాత మీరు హెడ్ బాత్ చేసి చూడండి, మీ జుట్టు చాలా సిల్కీగా, అలాగే ఏంటంటే హెయిర్ ఫాల్ కూడా 1-2 సార్లు వాడితేనే హెయిర్ ఫాల్ కూడా తగ్గిద్ది. మనకి రిజల్ట్ అనేది మనకు అర్థమైపోతుందండి. ఇందులో చూడండి ఎంత జిగురుగా ఉంటుంది. ఇది మనకి జుట్టుకి మంచి కండిషనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. న్యాచురల్గా ఇలా ట్రై చేయండి. కెమికల్స్ వాటికంటే కూడా మనం ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే వీటి రిజల్ట్ అనేవి మనకి తొందరగా అర్థమైద్ది. ఓకేనా, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. మరొక మంచి వీడియోతో కలుస్తాను.